ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనకు అందరికి ఇచ్చిన అవకాశమును బట్టి దేవునికి దేవుని మాటలు ఆసక్తితో వినుచున్న ప్రతి ఒక్కరికి శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మనము క్రిస్మస్ ధ్యాన కార్యక్రమాలలో ఉన్నాం. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేస్తున్నాం. ఈరోజు అంశం క్రీస్తు యేసులో ఉన్న ఏడు విశిష్టమైన లక్షణములు. క్రీస్తు యేసులో ఉన్న ఏడు విశిష్టమైన లక్షణములు. మొదటిగా దేవుని వాక్యాన్ని మనం చదువుదాం. తిమోతి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదహారవ వచనం. నిరాక్షేమముగా దైవభక్తిని గూర్చిన మర్మం గొప్పదై ఉన్నది. ఆత్మవిషయమునకు నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటించబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడు అయ్యెను. భక్తుడైన పౌలు గారు తిమోతికి రాసిన పత్రికలో చక్కగా వివరించినటువంటి మాటలు. ఈ చిన్న గీతములో పౌలు భక్తుడు క్రీస్తు యొక్క మానవత్వము మరియు దైవత్వమును గూర్చి ధృవీకరిస్తున్నాడు. ఆయన శరీరమందు ప్రత్యక్షమైనాడు అంటే ఆయన మానవుడు. యేసు యొక్క మానవ జన్మ విమోచన అర్థమైనదని గుర్తించుట, దేవునితో సరైన సంబంధము కలిగి ఉండుట ఆధారమై ఉన్నదని పౌలు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు.
దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు రాజుగా జన్మించటం అంటే మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనములో యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసి ఆయనను పూజింపవచ్చితమని చెప్పిరి. క్రీస్తు జన్మలో ఉన్న ఏడు విశిష్టమైన లక్షణముల్లో మొదటిది యేసుక్రీస్తు రాజుగా జన్మించాడు. సంఖ్యాకాండము ఇరవై నాలుగు అధ్యాయం పదిహేడు వచనంలో చెప్పబడినట్లుగా నక్షత్రము యాకోబులో ఉదయించును అనే మాట దేవుడు పిలా బిలాము అను ఒక అన్యుడైన అవిధేయుడైన ప్రవక్తను మెస్సయ్య రాకడ కొరకు వాడుకున్నట్లు మనం చూస్తున్నాం. అదేవిధంగా రాజైన హేరోదు ప్రధాన యాజకులను మరియు ధర్మశాస్త్రోపదేశకులను పిలిచి మెస్సయ్య ఎక్కడ జన్మించాడు అని విచారించాడు. మీకా ఐదు రెండులో ప్రవచనమును ఎరిగిన వాడై ఉన్నాడు. ఇక్కడ మనము సువార్తలో ఉన్న విషయాన్ని ముందు మనం అర్థం చేసుకుంటే, మత్తయి రాజు యొక్క సువార్త, మార్కు దాసుని యొక్క సువార్త, లూకా మనుష్య కుమారుడు, యోహాను ఆయన దేవుని కుమారుడు. యేసు యొక్క సార్వభౌమత్వమును చూపించటంలో ఈ యొక్క సువార్త మనకి తెలియచేస్తూ ఉంది. ప్రభువు యొక్క వంశావళిని హెబ్రీ ప్రజలు పితరుడైన అబ్రహాము నుండి ఇశ్రాయేలుకు మాదిరి రాజు అయినటువంటి దావీదు వరకు మత్తయి సువార్త యొక్క సందేశములో పేర్కొనబడినది. మత్తయి సువార్తలో ఉన్నటువంటి విషయాలను మనము కొంత ఆలోచన చేస్తున్నప్పుడు రాజు పుట్టుక అంటే రాజైన యేసుక్రీస్తు జన్మను గురించి మత్తయి సువార్త ఒకటి రెండు అధ్యాయంలో రాయబడి ఉన్నది. రెండు, రాజు యొక్క పరిచయస్తుడు. రాజైన యేసుక్రీస్తు పరిచయస్తుడుగా బాప్తీసమిచ్చు యోహాను గూర్చినటువంటి విషయాలు మూడో అధ్యాయములో రాయబడినాయి. అదేవిధంగా రాజు పరిచారకులు, యేసు ప్రభు యొక్క శిష్యులు, ఆయన పరిచారకులను గురించిన విషయాలు నాలుగో అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. రాజు యొక్క ప్రసంగం, యేసు కొండ మీద ప్రసంగమును గురించి మత్తయి సువార్త ఐదు నుండి ఏడు వచ్చిన ఏడు అధ్యాయాల్లో రాయబడి ఉన్నాయి. కాబట్టి ఈ కొండ మీద ప్రసంగములో హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. అదేవిధంగా ప్రభువారు అన్నాడు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలని యూదులకు తెలియజేశారు. రాజు యొక్క ప్రభావం, ఆశ్చర్యకార్యములు, స్వస్థతల గురించి ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయములో వ్రాయబడి ఉన్నాయి. రాజు పరిసయ్యులు ప్రశ్నలు ఇక్కడ మనం చూసినట్లయితే పరిసయ్యులు అందరూ ప్రశ్నిస్తున్నటువంటి సంగతులు మత్తయి సువార్త పది నుండి పదహారు అధ్యాయంలో ఉన్నాయి. రాజు ప్రతిపక్షం చూస్తే పరిసయ్యులు, సద్దూకయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ప్రభువుని వేధించుచు వారందరూ కలిసి ఆయన్ని విసిగిస్తూ నా విషయాలు ఇందులో మత్తయి సువార్త పదిహేడు ఇరవై ఆరు అధ్యాయంలో ఉన్నాయి. రాజు యొక్క ప్రతీకారం అంటే పరిసయ్యులు రాజుని యేసుక్రీస్తు మీద అన్యాయపు తీర్పు తీర్చినట్లుగా, అదేవిధంగా హింసించినట్లుగా, చివరికి సిలువేసినటువంటి సంగతులు మత్తయి సువార్త ఇరవై ఏడు అధ్యాయంలో ఉన్నాయి.
రాజు యొక్క ప్రయాణం, యేసుక్రీస్తు మరణాన్ని గెలిచి తిరిగి లేచినటువంటి పరిస్థితులు, పరలోకాన్ని ఆరోహణమైనటువంటి విషయాలు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయంలో వ్రాయబడినాయి. మత్తయి సువార్తలో రాజు యొక్క జన్మ, రాజు యొక్క త్యాగాన్ని గురించి రాయబడిన విషయాలు మనకి కనపడతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనము మత్తయి మెస్సయ్యను బయలుపరచబడిన రాజుగా, తృణీకరించబడిన రాజుగా మరియు రాబోతున్న రాజుగా చూపించినట్లు లేఖనాల్లో మనకు కనబడుతుంది. రాజు యొక్క వినయము, ఆయన యొక్క ఆయన పశువుల పాకలో జన్మించుటలో చూపించినటువంటి విధానము మనము చూడవచ్చు. అయితే ఈ విషయాన్ని మనము గమనించినప్పుడు యూదులైన వారు అనేక మంది యేసు ప్రభుని తిరస్కరించినట్లుగా మనం చూస్తాం. ఎందుకంటే మెస్సయ్య ఆయన జన్మను గురించి ఆలోచించినప్పుడు ఆయన పశువుల పాకలో జన్మించడం అనేది ఒక వినయంతో కూడినటువంటి విషయంగా ఉంటే, అనేక మంది మెస్సయ్య అంటే ఒక ఉన్నతమైన వాడిగా వస్తాడు, గొప్పవాడిగా వస్తాడు, మమ్మల్ని పరిపాలిస్తాడు, మాకు సహాయం చేస్తాడనే ఉద్దేశంతో ఉన్నటువంటి వీరు అనేక మంది ఆయనను తృణీకరించినట్లుగా ఇక్కడ మనకి కనబడుతుంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే యేసుక్రీస్తు రాజుగా ఆయన మరణించాడు. యూదుల రాజైన నజరేయుడైన యేసు అని ఆయన నిమిత్తమై పిలాతు రాయించినటువంటి పై విలాసము అది సత్యమైంది అని తెలియచేస్తూ ఉంది. కాబట్టి ఆయన సిలువలో మరణించు సమయంలో మనం గమనిస్తే యూదుల రాజైన నజరేయుడైన యేసు అని రాయబడినట్లు మనం చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు యొక్క జన్మ ఉన్నతమైందని, ఆయన యూదుల రాజని మత్తయి తన సువార్తలో తెలియచేశాడు అనే విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది.
కాబట్టి ఇక్కడ మనము ఆలోచన చేసినప్పుడు ప్రభువారు రాజుగా ఆయన జన్మించాడని, అదేవిధంగా రాజుగా కూడా ఆయన సిలువలో మరణించాడని, మరణించినటువంటి ప్రభు ఆయనను సమాధి చేయటం, ఆయన మూడో దినాన్ని తిరిగి లేవటం, నలభై రోజులు అనేక మందికి కనబడటం, ఆ తర్వాత ఆయన ఆరోహణమై పరలోకములో తండ్రి సింహాసనమున ఆసీనుడై ఉండటం మనం చూస్తా ఉన్నాం. అయితే యేసు ప్రభు ఆయన రాజు, ఆయన రారాజు, ఆయన రాజుగా ఈ లోకములో జన్మించాడు, యూదుల రాజుగా. ఆయన యూదుల రాజుగా ఆయన మరణించాడు. ఆయన మరణించి తిరిగి లేచి పరమునకు ఎక్కి వెళ్ళి మరలా భూమి మీదకి ఆయన రాబోతున్నాడు. ఇప్పుడు రారాజుగా రాబోతున్నాడు, ప్రభువులకు ప్రభువుగా రాబోతున్నాడు అనేది మనము అర్థం చేసుకోవాలి. ప్రభు ఏ విధంగా పరలోకానికి ఆరోహణమయ్యాడో మరలా తిరిగి నేను ఈ భూమి మీదకి రాబోతున్నాను అని ప్రభు చెప్పాడు. కాబట్టి యేసు ప్రభు ఆయన యూదుల రాజు. యూదుల రాజు మాత్రమే కాదు, ఆయనను ఎవరైతే అంగీకరిస్తారో వారందరికీ రారాజుగా ఆయన ఉంటాడు. ఆయన రాజ్యము భూలోకి సంబంధించిన రాజ్యము కాదు నాది, పరలోకి సంబంధించిన రాజ్యం, ఆత్మ సంబంధించినటువంటి రాజ్యం అని యేసు ప్రభు చెప్పారు. కాబట్టి ఈ లోకములో ఆయన జీవించుచున్నప్పుడు అనేక మంది ఆయన చెప్పిన మాటలు ఎంతోమంది వ్యతిరేకించారు. కానీ ఆయనైతే పరలోకానికి ఎక్కువ వెళ్ళిన తర్వాత మరలా తిరిగి రాబోతున్నాడు, రారాజుగా ఆయన రాబోతున్నాడు. ఆయన వచ్చే సమయం ఆయన చెప్పాడు, నేను మొదట మధ్యాకాశానికి నేను రాబోతున్నానని చెప్పాడు. ఈ భూమి మీద ఆయన వచ్చినప్పుడు ఆ రహస్య రాకడ ఆ సమయంలో భూలోకములో ఉన్న ఆధ్యాత్మికమైనటువంటి విశ్వాసములో ఉన్న సంఘం, సార్వత్రిక సంఘం ఒక ప్రాముఖ్యమైనటువంటి స్థానాన్ని సంచరించుకుంటూ ఉంటుంది. సంఘం ఎత్తబడుతుంది. అదేవిధంగా ప్రభువునందు నిద్రించిన వారు కూడా వారు ఎత్తబడతారు. వీరందరూ కలుసుకొని మధ్యాకాశంలో ప్రభువుని కలుసుకుంటారు, మధ్యాకాశంలో కలుసుకుంటారు. అది రహస్య రాకడ. ఆ రహ రహస్య రాకడ ఎవరికి తెలీదు, ఎవరు గుర్తించలేరు.
అనేది లేఖనం మనకు చెప్పే సత్యం. అయితే ప్రభువు ఎప్పుడు వస్తాడో, ఆయన రహస్య రహస్య రాకడ ఏ సమయంలో జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి మీరు మేలుకొని మెలకుగా ఉండి ప్రార్థన చేయండి అని యేసు ప్రభు చెప్పాడు. లోకములో కొన్ని విషయాలు ఆయన చెప్పాడు. లోక సూచనలను బట్టి లోతు దినాల్లో ఉన్నట్లుగా, నోవాహు దినాల్లో ఉన్నట్లుగా లోకము పరిస్థితులు ఉంటాయి. అలాంటి పరిస్థితులలో నేను రాబోతున్నాను అని ప్రభు చెప్పారు. ప్రభు చెప్పిన మాటలో ఆయన పరలోకము నుండి మధ్యాకాశానికి వచ్చినప్పుడు సంఘము, ప్రభు నన్ను నిద్రించిన భక్తులందరూ కలిసి ఆయన్ని కలుసుకుంటారు. అక్కడ ఆయనతో కలిసి ఏడేండ్లు పెండ్లి విందు జరుగుతుందని, అప్పుడు ఈ భూమి మీద ఏడేండ్లు శ్రమల కాలం వస్తుందని, ఈ శ్రమల కాలంలో లోకములో భయంకరమైనటువంటి తీర్పులు జరుగుతాయని లేఖనాల్లో మనకు తెలియజేస్తుంది. ఆ ఏడేండ్లు పెండ్లి విందు అయిపోయిన తర్వాత, ఈ శ్రమలు ముగించబడిన తర్వాత ప్రభువారు సంఘముతో పాటు పరిశుద్ధులతో పాటు మరి ఆయన ఈ భూమి మీదకి వస్తారు. అక్కడ ఎక్కడైతే ఆయన ఒలీవ కొండ దగ్గర నుండి ఆయన ఆరోహణయ్యాడో మరలా అదే ప్రాంతానికి ఆయన తిరిగి రాబోతున్నాడు. అయితే వచ్చి యెరూషలేమును ఆయన కేంద్రంగా చేసుకొని ఈ ప్రపంచాన్ని ఆయన పరిపాలించబోతున్నాడు. అప్పుడు యెరూషలేముకి ఈ ప్రపంచంలో ఉన్న మార్గాలన్నీ కూడా యెరూషలేముకి వెళ్ళే మార్గాలుగా ఉంటాయి. ఇప్పుడు రోమాపట్నానికి ఏ విధంగా ఏ ప్రక్క నుంచి ఎటు వెళ్ళినా కానీ రోమాపట్నానికి వెళ్ళే మార్గాలు ఎట్లా ఏర్పడ్డాయో అట్లాగే ప్రభువు రాజ్య పరిపాలన కాలములో యెరూషలేమును కేంద్రంగా చేసుకొని ఆయన వెయ్యేండ్ల పరిపాలన ఈ భూమి మీద కొనసాగిస్తాడని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. అప్పుడు ఆయన రారాజుగా ఉంటాడు, ప్రభువులకు ప్రభువుగా ఉంటాడు. ఒకే రాజు, ఒకే ప్రభుత్వం. అలాంటి గొప్ప యోగ్యత ప్రభువు మరి ద్వారా మనము చూడబోతున్నాం. కాబట్టి మొదటిగా ఆయన జన్మించినప్పుడు ఆయన రాజుగా జ్ఞానులైన వారు గుర్తించారు. లేఖనాలను బట్టి, ప్రవచనాలను బట్టి వారు గుర్తించారు. అదేవిధంగా ఆయన వచ్చినప్పుడు, ఆయన గురించి విన్నప్పుడు హేరోదు కూడా కలవరపడ్డాడు. ప్రజలందరూ కలవరపడ్డారు. ఇంకొక రాజు ఈ స్థానంలో వస్తారని కలవరపడ్డారు. రాజు కూడా భయపడ్డాడు. అందుకని ఆరు అది రెండవ రెండు సంవత్సరాల సమయంలో వయసులో ఉన్నటువంటి చిన్నపిల్లలందరినీ కూడా చంపడానికి కారణం ఏంటంటే, నా తర్వాత ఇంకొక రాజు ఉండకూడదు, నేను ఒక్కనే రాజుగా ఉండాలని హేరోదు అలాంటి కలవరంతో కూడా పనులు చేసినట్లు మనం చూస్తాం. అయితే రాజాది రాజుగా, యూదుల రాజుగా ఈ భూమి మీదకి వచ్చిన యేసు ప్రభు సిలువలో మరణించటం, ఆయన చనిపోయి తిరిగి లేవటం, పరలోకానికి వెళ్ళటం, తర్వాత ఆయన మధ్యాకాశానికి రహస్య రాకడలో రావ రావటం, సంఘం ఎత్తబడటం, ఆ తర్వాత సంఘముతో భక్తులతో కలిసి ఆయన మరలా రెండవ రాకడ ఈ భూమి మీదకి ఆయన రాబోతున్నాడు. అప్పుడు బహిరంగంగా ప్రజలందరూ ఆయన చూస్తారు.
అందరూ అందరూ ఆయన చూస్తారు. ఎప్పుడు? రెండవ రాకడలో ఆయన ఈ భూమి మీదకి వచ్చే సమయంలో ఆయన వచ్చి యెరూషలేమును కేంద్రంగా చేసుకుని అప్పుడు ఆయన రారాజుగా ప్రభువుగా పరిపాలన చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో దేవుని మాటలు విన్నటువంటి మనము ఆలోచించవలసినటువంటి వారుగా ఉన్నాం. కాబట్టి యేసు జన్మలో ఉన్న ఏడు విశిష్టమైనటువంటి లక్షణములు ఒక లక్షణం యేసుక్రీస్తు రాజుగా జన్మించాడనేటువంటి విషయం మనము అర్థం చేసుకోవాలి. అదే కాదు, మరి యేసు నీకు రా నాకు రాజుగా ఉండాలంటే ఏ ఏ ఎవరైతే ఈ భూమి మీదకి వచ్చి సిలువలో మరణించాడో ఆ మరణించిన రారాజు అయిన యేసుక్రీస్తుని నీ హృదయంలో నువ్వు చేర్చుకున్నట్లయితే, ఆ రాజు నీలోనికి వచ్చి ఆయన నీ జీవితాన్ని పరిపాలించినట్లయితే, ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుర్కొనే సమయంలో ఆయన రాజ్యంలో మనకి స్థానం ఉంటుంది. అంటే ఆయన రాజు, ఆయన ప్రభువు, ఆయన ఏలేవాడు, మనల్ని నడిపించేవాడు. కాబట్టి ఈ యొక్క సమయంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, యూదుల రాజుగా యేసయ్య జన్మించాడు, మరలా రారాజుగా రాబోతున్నాడు. ఆ జన్మించిన యేసయ్యని నా కొరకే ఆయన వచ్చాడని నువ్వు నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే, నా పాపాల కొరకు ఆయన సిలువలో మరణించాడని, ఆ నా నా యొక్క అపరాధముల నిమిత్తమే ఆయన మరణించాడని, నా పాప దోషములను తొలగించడానికి ఆయన ప్రాయశ్చిత్త బలిగా మారాడని, ఆయన నా కొరకు చనిపోయి తిరిగి లేచాడని నువ్వు నమ్మి విశ్వసించినట్లయితే నీ హృదయమును మరి ఆయన పాలించడానికి రాజుగా నీ జీవితంలో ఉండి ఆయన ప్రవేశించి నిన్ను పరిపాలిస్తాడు. అయితే ఒక రోజున యేసయ్య పరలోకము నుండి భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన రాజ్యంలో నీకు స్థానం కావాలంటే మొదటిగా నీ హృదయాన్ని ఆయనకు నువ్వు సమర్పించాలి. జ్ఞానులైన వారు వారు తీసుకొచ్చినటువంటి అర్పణలు ప్రభువుకి సమర్పించారు. అట్లాగే మొదటిగా వారు మన జీవితాలను ఆయనకు సమర్పించినట్లయితే మనలను ఆయన మన జీవితాలు ఆయన ఆశీర్వదిస్తాడు. అప్పుడు మనము ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా ఉంటాం. ఆయన వచ్చినప్పుడు ఆయన ఆయన రాజ్యములో మనం ఉంటాం. ఆయన మరి ఎదుర్కొనేటువంటి ఆ సమయంలో వధువు సంఘములో కూడా మనం ఉంటాం. కాబట్టి ఇప్పుడు ఆయన నా కొరకు రాజుగా వచ్చాడని, మరణించాడని, రాజుగా ఆయన తిరిగి లేచాడని, ఆయన పరమునకు ఎక్కి వెళ్ళారని నువ్వు నమ్మినట్లయితే నీ జీవితం ఎంతో ఆశీర్వాదకరంగా మారుద్ది. ఆయన దేనిలో రాజు? ఈ లోకములో ఎంతోమంది చక్రవర్తులు, గొప్పవారు లోకములో జన్మించారు, జీవించారు. కానీ ఆయన ఏ దేనిలో ఆయన రారాజు అంటే ఆయన మరి యూదులకు రాజే కాదు, మరి ప్రపంచం ఉన్న వారందరికీ రారాజే కాదు, ఆయన పాపమును జయించిన రాజు.
ఆయన పాపమును జయించాడు, మరి కామ క్రోధ మదమత్సరములను జయించాడు. ఆయన లోకములో ఉన్నటువంటి ప్రతి పాపపు జీవితాన్ని నుండి విడిపించడానికి ఆయన పరిశుద్ధమైన జీవితం జీవించాడు. ఆయన మరి జయ జీవితం కలిగి భూమి మీద బ్రతికి ఉన్నాడు కాబట్టి ఆయన జయశాలిగా పరలోకానికి ఎక్కి వెళ్ళాడు, మరలా తిరిగి రాబోతున్నాడు. మనం నమ్ముదాం, విశ్వసిద్దాం, ఆయన కొరకు జీవిద్దాం. ప్రభు మన ఎడల ఆ కృపను చూపించి మనల్ని నడిపించునుగాక. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, ప్రేమమయుడా, నీ వందనాలు. ఈ యొక్క మరి సమయంలో మీరిచ్చినటువంటి మాటలను బట్టి వందనాలు. నువ్వు రారాజుగా ఈ భూలోకానికి వచ్చావని మత్తయి భక్తుని ద్వారా మేము తెలుసుకుంటున్నాం తండ్రి. అదేవిధంగా ప్రభువ, మీరు వచ్చినటువంటి ఆ రాకడను గురించిన విషయాలు, మొదటి రాకడలో మీరు రారాజుగా వచ్చారు అని మేము వింటున్నాం. మరలా రాబోతున్నారు రెండవ రాకడలో. తండ్రి, మీరు వచ్చేటప్పుడు మేము సిద్ధపడేవారుగా ఉండాలి, మిమ్మల్ని ఎదుర్కొనే వారుగా ఉండాలి. అదే కాదు, మీ ఉండే స్థలంలో మేముండలాగున, మీ రాజ్యంలో మేము కూడా ఉండేలాగున, ఈ భూమి మీద మేము హృదయ శుద్ధి కలిగిన వారుగా, పవిత్రమైన మనసు కలిగిన వారుగా జీవించి నిఖిస్తులైనటువంటి జీవితం జీవించి మీ కృపలో వర్ధిల్లటానికి సహాయం చేయమని ఈ వాక్యం విన్న బిడ్డలందరి జీవితాలు మీరు ఆశీర్వదించి అభివృద్ధి పరచండి. నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.